అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము ప్రధానంగా మంత్రం చేసే మూడు విధానాల గురించి మాట్లాడుకుందాం. ఇది కూడా తెలియదు అని చెప్పేసి అని చాలా మంది చెప్పడం జరిగింది. మిత్రులారా, మంత్రజపం ప్రధానంగా మూడు రకాలు. మూడు రకాలుగా మాత్రం ఇవాళ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి వాచికం. అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఉదాహరణకు శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః. ఇక్కడ నేను బయటికి చెప్తున్నది ఏదైనా అది వాచికం అన్నట్టు, అంటే శబ్దం బయటికి వినిపిస్తుంది. వేదాది వైదిక మంత్రాలు బయటికి చెప్తూ ఉండి చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఉపాంశం అంటే పెదాలు కదులుతాయి కానీ గాలి వస్తుంది పోతుంది కానీ బయటికి శబ్దం వినిపించదు. ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. అంటే నేను ఇప్పుడు కూడా మళ్ళీ శ్రీ గణేశాయ నమఃనే అన్నాను, కానీ మీకు బయటికి శబ్దం వినిపించలేదు. దీన్ని ఉపాంశము అంటారు అనమాట. పెదాలు మాత్రం కదులుతాయి, నాలుక మాత్రం కదులుతుంది, కానీ శబ్దం బయటికి రాదు. ఇంకా తర్వాత మానసికం. మానసికం అని చెప్పేసి అంటే కూర్చొని ఇప్పుడు కూడా మళ్ళీ నేను మళ్ళీ అదే శ్రీ గణేశాయ నమఃనే చేస్తాను చూడండి. నాలుక కూడా కదలకూడదు. నాలుక కూడా కదలకుండా, పెదాలు కదలకుండా పూర్తిగా అంతర్ముఖమయ్యి నీ హృదయస్థానంలోనే ఆ శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః అని చెప్పేసి నువ్వు ఎక్కడి నుంచి అయితే ఈ స్వరం ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడనే స్టార్ట్ అనడము మానసిక జపం అంటారు అనమాట. అయితే ఈ మానసిక జపం అత్యంత ఉన్నతమైంది, ఎక్కువ ఫలితాలు ఇస్తుంది. ఉపాంశము దాని తర్వాతది, వాచికం దాని తర్వాతది అన్నమాట. మంత్రజపంలో అనుష్ఠానము మనం సాధన చేస్తూ ఉంటాం కదా, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మీరు పర్టిక్యులర్గా ఈ బయటికి చెప్పకుండా లోపటనే చెప్పడమే మంత్రాలు, అనుష్ఠాన మంత్రాలు బాగా ఉంటాయన్నమాట. సాధన మంత్రాలు ఏవైనా సరే బయటికి ఇతరులకు వినిపించకూడదు. మీరు నామస్మరణ చేస్తున్న ఏ మంత్రాలైనా కానీ అది ఎంత గుప్తంగా మీరు సాధన చేస్తూ ఉంటే అంత ఉన్నతంగా మిమ్మల్ని కాపాడుతుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ప్రధానమైంది, ఇది ప్రధానమైంది. కాకపోతే చాలా మందికి తెలిసి ఉంటది అని చెప్పేసి నేను ఇప్పటివరకు టచ్ చేయలేదు. కానీ దీని గురించి కూడా తెలియదు, మాకు కొంచెం చెప్పండి అని చెప్పేసి అని కూడా నాకు అభ్యర్థనలు వస్తే సరే దీని గురించి కూడా ఒక ముక్క చెప్పేద్దామని చెప్పేసి అని నేను ఇది కూడా చెప్తున్నాను మిత్రులారా. మరో భాగంలో మళ్ళీ మీ ముందుకు వచ్చేసి ఏదైనా ఒకటి చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను మీ సాదక్ మహేష్, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ. నాగురోరధికం, నాగురోరధికం, నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.